జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత పదహారవ అధ్యాయము దైవాసుర సంపద్ విభాగయోగము ఐదవ శ్లోకము. దైవీ సంపత్ విమోక్షాయ నిబంధాయ ఆసురీమతా మా శుచః సంపదం దైవీం అభిజాతోసి పాండవ. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ దైవాసుర సంపద్ విభాగ యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జున, దైవీ గుణములు అంటే మంచి గుణములు, వాటిని కలిగి ఉంటే అవి మనకు ప్రకృతి బంధమును తొలగిస్తాయి. అంటే దైవీ గుణములు కలిగి ఉన్నటువంటి వారు జనన మరణ చక్రములో నుండి విముక్తులవుతారు. ఇక ఆసురీ గుణములు అంటే చెడు గుణములు, అవి కలిగి ఉన్నటువంటి వారు ఈ ప్రకృతి బంధనాన్ని తొలగించుకోలేరు. సంసార చక్రం అంటే జనన మరణ చక్రము నుండి తప్పించుకోలేరు. కానీ అర్జున, నువ్వు మంచి గుణాలు కలవాడివే కనుక ఇక నువ్వు దుఃఖించకు అంటూ శ్రీకృష్ణ భగవానుడు దైవీ గుణముల యొక్క ప్రభావము ఎట్లా ఉంటుంది, ఆసురీ గుణముల యొక్క ప్రభావము ఎట్లా ఉంటుంది అని విశదపరుస్తూ అర్జునుడిలో మంచి గుణాలే ఉన్నాయి అని గుర్తిస్తూ అర్జునుడిని ప్రోత్సహిస్తూ ఉన్నాడు. అంతేకాకుండా అర్జునుడితో పాటు మనని కూడా శ్రీకృష్ణ భగవానుడు ప్రోత్సహిస్తూ ఉన్నాడు. ఎందుకంటే మనలో మంచి గుణాలు ఉండటం వల్లనే, జన్మ జన్మల అదృష్ట విశేషము చేతనే ఈ విశేషమైనటువంటి అద్భుతమైనటువంటి మానవ జన్మ మనకు లభించిందని, ఈ లభించినటువంటి అత్యద్భుతమైన అవకాశాన్ని, మానవ జన్మను పాడు చేసుకోకండి అంటూ శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ కూడా ప్రోత్సహిస్తూ ఉన్నాడు.
మా శుచః అంటూ ఇక దుఃఖించకండి అంటూ మనందరికీ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే భరోసా ఇస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని, భరోసాను మనసారా భావన చేస్తూ ఈ మానవ జన్మను సార్థకపరచగలిగినటువంటి జనన మరణ చక్రాన్ని, సంసార బంధనాన్ని, ప్రకృతి బంధనాన్ని తొలగించగలిగినటువంటి పరమాత్మ చెప్పిన మంచి గుణములను మనలో సంస్కరించుకునేటటువంటి సాధన నిరంతరము కొనసాగిస్తూ శ్రీమన్నారాయణుడిని పొందటమే జీవిత లక్ష్యముగా పెట్టుకొని శ్రీమన్నారాయణుడిని మాత్రమే శరణు వేడుకుంటూ పరమాత్మ పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. దైవీ సంపద్విమోక్షాయ నిబంధాయాసురీమతా మా శుచ సంపదం దైవీం అభిజాతోసి పాండవా.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. Karishye Vachanam Thava.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము ఎనిమిదవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఆ క్రమములో గజేంద్ర మోక్షణాన్ని వివరిస్తూ ఉన్నాడు. అందులో భాగంగా పోతనామాత్యుల వారి యొక్క దివ్యమైనటువంటి అనుభవాలను మనమంతా దర్శిస్తూ ఉన్నాం.
అదిగో భగవానుడు శ్రీమన్నారాయణుడు గజేంద్రుడిని రక్షించటము కోసమని ఆ సరస్సు దగ్గరకు రానే వచ్చాడు. వచ్చి భగవానుడు సుదర్శన చక్రాయుధాన్ని పంపించాడు. పంపించినటువంటి చక్రాయుధము అంభోజాకర మధ్య నూతన నళిన్యాలింగన క్రీడనారంభుండైన వెలుంగురేని చెలువారన్ వచ్చి నీటన్ గుభుల్ గుంభధ్వానముతో గొలంకువు కళంకం బొందంగా జొచ్చి దుష్టాంభోవర్తి వసించు చక్కటికి డాయంబోయి హృద్వేగమై. భగవానుడు పంపించగానే అదిగో శ్రీ సుదర్శన చక్రాయుధము అద్భుతమైనటువంటి ప్రకాశముతో అమాంతము ఒక్కసారిగా సరస్సులోకి దూకింది సుదర్శన చక్రాయుధం. ఎట్లా ఉందంటే లేలేత సూర్యకిరణాలు, సూర్యబింబాలు వచ్చి లేలేత పద్మములను, ఆ సరస్సులోని పద్మములను కౌగిలించుకున్నట్టుగా ఉంది చక్రాయుధము అందులోకి దూకటం. ఒక్కసారిగా సుదర్శన చక్రాయుధము ఆ సరస్సులో దూకటం వలన గుభిల్ గుభిల్ మని పెద్ద చప్పుడు వచ్చి ఆ చప్పుడుతో ఆ మడుగంతా కూడా ఒక్కసారిగా కలిచిపోయినట్టయింది. మహావేగముతో ఆ సుదర్శన చక్రాయుధము అదిగో మొసలి ఉన్న చోటుకి సమీపించింది. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః. కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత పదహారవ అధ్యాయము ఐదవ శ్లోకము. దైవీ సంపద్విమోక్షాయ నిబంధాయ ఆసురీమతా మా శుచ సంపదం దైవీం అభిజాతోసి పాండవ.
దైవీ సంపద్విమోక్షాయ నిబంధాయ ఆసురీమత మా శుచ సంపదం దైవీం అభిజాతోసి పాండవ. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.